మళ్ళీ గురుకులంలో ప్రవేశించిన ప్రహ్లాదుడు గురువులు బోధించే విద్యలన్నీ నిరర్థకాలని, కోరికలు ఫలించాలనుకునే వారికే గాని భగవంతుడు కావాలనుకునే వారికి పనికి రావని తెలుసుకున్నాడు. గురువులు గృహకృత్యాలు జపతపాలు చేసుకునే సమయాల్లో తన తోడి బాలులను దగ్గరకు పిలుచుకుని ఈ విధంగా బోధించేవాడు. బాలకులార రండు మన ప్రాయపు బాలురు కొందరుపై గూలుట కంటిదే గురుడు క్రూరుడనర్థచయంబునందు దుశ్శీలత అర్థకల్పనము చేసెడి గ్రాహ్యము కాదు శాస్త్రమే మేలెరింగించెదన్ వినిన మీకు నిరంతర భద్రమయ్యడిన్. బాలకులారా రండి, వినండి. మన ఏడి పిల్లలు కొందరు నేలగూలి చనిపోవడం చూస్తున్నాం కదా, దాని అర్థమేమిటో మనకు చెప్పకుండా మన గురువు పెడదారి పట్టించి అర్థం లేని పనికి మాలిన విషయాలకేవో అర్థాలు కల్పించి చెబుతూ ఉంటాడు. అతడు చెప్పే శాస్త్రాలు మనం నేర్చుకోనవసరం లేనట్టివి. మనకు మేలు కలిగించే విషయాల గురించి నేను చెబుతాను. అవి వింటే మనకు సర్వదా క్షేమం కలుగుతుంది. మిత్రులారా, మనకు లభించిన ఈ జన్మ బహు దుర్లభమైనది. ఈ జన్మలోనే మనం ఎంతో మంచిని సాధించవచ్చును, లేదా క్షుద్రమైన భోగాలను అనుభవిస్తూ పతనము కావచ్చును. ఏది క్షేమకరమో ఏది శాశ్వతమో ఆ మార్గాన్నే మనం ఎంచుకోవాలి. జీవితంలో సగభాగం నిద్రలోనే పోగా, ఒక పావు భాగం బాల్యము, కౌమారము, క్రీడల్లో పోగా, మిగిలిన భాగము యవ్వనము, భార్య, బంధు, పరివార, ధనార్జన, వార్ధక్య చింతలలోనే గడిచిపోతుంది. సంసారి ఇక భగవంతుని గురించి తలుచుకొనడానికి అవకాశమే కలిగించుకొనడు. ఇలాగే మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ మరణిస్తూ నారాయణతత్వాన్ని ఏ జన్మలోనూ తెలుసుకొనలేక గమ్యము నుండి ఇంకా దూర దూరంగా జరిగిపోతూ ఉంటాడు. అన్ని శరీరాల్లోనూ ఆత్మ అంతర్లీనంగా ఉంటుంది. ప్రతి జీవి తనను తాను ప్రేమించుకొనడం సహజము కదా. ఎవరి ఆత్మను వారు ప్రేమిస్తూ సర్వాత్ముడైన నారాయణుడినే అనుకోకుండానే ప్రేమిస్తున్న సంగతి మనం గుర్తించాలి. ఈ సత్యాన్ని మనం గ్రహించగానే సర్వము నారాయణుడనే తెలుస్తుంది. నేను, నీవు, నాది, నీది, ఇతడు శత్రువు, అతడు మిత్రుడు అనే భేద భావాలే మనలో ఉదయించవు. అంతా ఆ నారాయణమయముగానే చూడగలుగుతాము. మన గురువులు చెప్పే విద్య వలన ఈ జ్ఞానము లభించదు. దాని వలన సంసార పంకములో ఇంకా లోతుకు కూరుకొని పోయే ప్రమాదం ఉన్నది. నేను చెప్పబోయే నారాయణ తత్వాన్ని మీరంతా గ్రహించి అవలంబిస్తే మనలో సర్వభూతదయ కలిగి అసుర భావాలు తొలగిపోతాయి. ఈ చిన్న వయస్సులోనే మోక్ష మార్గం కోరుకొని సజ్జన సాంగత్యం చేస్తూ ఆ అచ్యుతుని ఆరాధించడం ఆరంభించాలి. అనుభవం ద్వారా మాత్రమే మనకు ఆ పరమేశ్వరుడు గోచరిస్తాడు. ఆయనకు రూపము గాని గుణాలు గాని లేవు. కానీ తన మాయాశక్తిచే అనేక రూపాల్లో కనిపిస్తాడు. సత్వరజస్తమో గుణాలు ఆయన నుండే ఉద్భవించాయి. ఆ శ్రీహరి చరణ కమలాల వద్ద మనము శరణాగతులమై పరవశించి పడి ఉంటే మనం కోరకుండానే మనకు అవసరమైనంత వరకు ఆయనే ధర్మార్థ కామాలను అనుగ్రహిస్తాడు. ఇక మోక్షం కూడా తనంతట తానే ప్రసాదిస్తాడు. పరమాత్మ చింతనయే పరమానందదాయకము. అదే శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేది. ఇతరమైనవి అన్నీ కలలో ఉన్నటువంటి అనుభవాల వలె క్షణికాలే. సోదరులారా, ఈ జ్ఞానాన్ని పూర్వము నరనారాయణులలోని నారాయణుడు నారద మహర్షికి బోధించగా ఆ మహనీయుడు నాకు బోధించాడు అని ప్రహ్లాదుడు చెప్పగా రాక్షస బాలురంతా ఆశ్చర్యపోయి ఇలా అడిగారు, మిత్రమా, మనము పుట్టినప్పటి నుండి కలిసే ఉంటున్నాము. చండమార్కులే మనకు చదువు చెప్పారు కదా. మీ తండ్రి శాసనం వలన నారాయణ శబ్దమే వినబడరాదు కదా. మరి నీకు నారద మహర్షి ఈ నారాయణ తత్వాన్ని బోధించడం ఎలా కుదిరింది అని ప్రశ్నించగా ప్రహ్లాదుడు ఈ విధంగా చెప్పనారంభించాడు. పూర్వము మా తండ్రి మందర పర్వతముపై తపస్సు చేయడానికి వెళ్ళినప్పుడు ఇంకా అతడు తన తపస్సును ముగించుకొని తిరిగి రావడం ఉండదని భావించిన ఇంద్రాది దేవతలు అతని రాజ్యంపై దండెత్తారు. రాక్షసులందరూ పారిపోయారు. దేవతలు రాజభవనాన్ని ఆక్రమించుకొని ధన సంపదలన్నీ కొల్లగొట్టుకొని పోయాడు. ఇంద్రుడు అంతఃపురంలో ప్రవేశించి మా తల్లిని హింసించబోయాడు. ఆమె విలవిలా పక్షిలాగా కొట్టుకుంటూ చేసిన ఆక్రందనను విని త్రిలోక సంచారి అయిన నారద మహర్షి వచ్చి ఇంద్రుని మందలించి ఇలా అన్నాడు, ఓ దేవరాజా, ఈమె గర్భవతి, పరమసాధ్వి, పుణ్యాత్మురాలు. ఈమె భర్తపై నీకున్న శత్రుత్వాన్ని ఈమెపై చూపడం ధర్మం కాదు. ఈమెకు పుట్టబోవు ఇంకొక దేవవైరిని అంతం చేయవచ్చుననుకుంటున్నావేమో గాని ఈమె గర్భంలో ఎన్నో జన్మల నుండి శ్రీహరి భక్తుడైన ఒక పరమ భాగవతుడు ఎదుగుతున్నాడు. ఆ నారాయణుని అనుగ్రహం చేత ఆ బాలుణ్ణి ఎవ్వరూ చంపలేరు.
అతడు దేవతలకే కాదు ఎవ్వరికీ శత్రువు కాడు. అందుచేత ఈ సాధ్వీమణికి ఏ విధమైన హాని తలపెట్టకుండా విడిచిపెట్టు, ఈమెను నేను సురక్షితంగా కాపాడుతాను అని చెప్పగా ఇంద్రుడు మా అమ్మకు నమస్కరించి వెళ్ళిపోయాడు. నారద మహర్షి మా అమ్మను పుత్రికా వాత్సల్యంతో తన ఆశ్రమంలో ఉంచాడు. మా తండ్రి తప్పకుండా తపస్సు ముగించుకుని తిరిగి వస్తాడని ఆమెకు ధైర్యం చెబుతూ సకల ధర్మశాస్త్రాలు, ఆత్మజ్ఞానము, భగవద్భక్తి మొదలైనవెన్నో బోధించాడు. ఆమె గర్భంలోనున్న నేను వాటినన్నింటినీ వింటూ నా చిత్తమందు పదిలపరుచుకొని ఇప్పటికీ కూడా దేనిని మర్చిపోలేదు. ఈ భక్తితత్వం తెలుసుకుంటే అహంకార మమకారాలు తొలగిపోతాయి, ఉత్తమమైన భక్తి ఏర్పడుతుంది. ఈ తత్వాన్ని బాలురు స్త్రీలు కూడా తెలుసుకొనవచ్చు. నారద మహర్షి చెప్పిన తత్వాన్ని మీకు చెబుతాను, వినండి. కాలము పరమాత్మ నుండి పుట్టినది. ఈ కాల ప్రభావం చేత దేహానికి పుట్టుట, ఉండుట, పెరుగుట, మారుట, తరుగుట, నశించుట అనే 6 పరిణామాలు కలుగుతాయి. కానీ ఈ ఆత్మ ఈ లోకానికి అతీతమైనట్టిది కనుక దానికి ఈ పరిణామాలు ఉండవు. ఆత్మ స్వచ్ఛమైనది, నాశనము లేనిది, అతి సూక్ష్మమైనది, అన్నింటి యందు వ్యాపించి ఉన్నది, శరీరంలో నివసిస్తున్నా వేరుగా ఉంటుంది. స్వయం ప్రజ్ఞ. దేహేంద్రియ మనోబుద్ధులకు ఆత్మయే ఆధారం. అవి ప్రవర్తించడానికి ఆత్మయే కారణం, అంటే చైతన్య ప్రదాత. నేనుగా వ్యవహరించేది ఆత్మయే. దేహమే నేను అనే భ్రాంతిని కలుగజేసేది అవిద్య. ఖనిజం నుండి బంగారాన్ని విడదీసినట్లు ఆత్మను ఆవరించి ఉన్న పంచకోశాలను విడదీస్తే మిగిలేది శుద్ధ చైతన్యమైన ఆత్మయే. మూల ప్రకృతి, మహత్తు, అహంకారము, పంచభూతాలు కలిసి అష్టప్రకృతులు అనబడతాయి. అవి అన్నీ త్రిగుణాలతో కలిసి ఉన్నట్టువి. మనస్సుతో కూడా దశేంద్రియాలు, పంచసూక్ష్మభూతాలు కలిసి 16 వికారాలు అనబడతాయి. వీటి యొక్క సంఘాతమే శరీరము. ఈ 27ంటికి ఆత్మసాక్షీభూతంగా పూసలలో దారము వలె ప్రకాశిస్తుంది. సంసారము కేవలము బుద్ధి వల్లనే ఏర్పడుతుంది. అది కేవలము స్వప్నము వంటిది. సకల కాంక్షలకు ఉత్పత్తి స్థానము మనస్సు.
పూర్వకర్మలకు నిలయము బుద్ధి. వీటి వలననే జనన మరణాలు కలుగుతూ ఉంటాయి. అజ్ఞానం వలన అశాశ్వతమైన శరీరము, స్త్రీ సుత పరివార ధన సంపదల వంటి వాటి మీద మమకారము ఏర్పడుతుంది. వీటికి అతీతమైన శాశ్వతమైన ఆనందమయమైన ఆత్మయందు మనస్సు లగ్నం కానివ్వకుండా జీవుడు సంసారమనే సుడిగుండంలోనే తిరుగుతూ ఉంటాడు. కాబట్టి మిత్రులారా, సజ్జన సాంగత్యము, సద్గురు సేవ, శ్రీహరి కథాశ్రవణము, వాసుదేవ వైభవ మననము, నారాయణ నామ సంకీర్తనము, దివ్య పురుష ఆరాధనము, విష్ణుపాదాధ్యానము, విరాట్ స్వరూప దర్శనము, సమస్త కర్మల కర్మఫల అర్పణము మొదలైన సాధనలు జ్ఞాన వైరాగ్యాలను కలిగిస్తాయి. ఇవి భాగవత ధర్మాలు. భగవంతుడే ఆత్మస్వరూపుడై సర్వజీవరాశులలోనూ ఉన్నాడని తెలుసుకొని వాటి పట్ల ప్రేమ, ఆదర సమత్వాలు కలిగి ఉండాలి. మన శత్రువులు ఎవరో కారు, మనలోనున్న కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలే అని గుర్తించాలి. వాటిని జయించాలి. నిజమైన భగవద్భక్తుడు భగవంతుని నామం చెవిని సోకగానే పరవశించిపోతాడు. ఆయన యొక్క లీలాగుణ వైభవ విశేషాల గాథలను విని ఆవేశంతో గంతులు వేస్తాడు. గోవింద, నారాయణ, వాసుదేవ, భక్తవరద అని గొంతెత్తి పాడతాడు, అరుస్తాడు, నవ్వుతాడు, మొక్కుతాడు, గెంతుతాడు. ఈ విధంగా వేరు తలంపులేమీ లేకుండా ఎల్లవేళలా ఆ స్వామిని కొలుస్తూ పిలుస్తూ ఉంటాడు. చివరకు సర్వము త్యజించి బంధాలను తెంచుకొని భక్తి వివశుడై భగవానుని సాన్నిధ్యానికి చేరుకుంటాడు. ఈ సంసార వలయం నుండి బయటపడాలంటే శ్రీహరినామ సంకీర్తనమే ఆయన చేయూత.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.